ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, ప్రేమ కలిగిన మా రక్షక, నీ వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ నూతన సంవత్సరం మొదటి ఆదివారం నీ సన్నిధిలో ఈ రీతిగా చేరి నిన్ను స్తుతించి మహింపరిచి ఆరాధించే భాగ్యాన్ని, ధన్యతను మీరు నాకు మాకు అందరికి కలుగు చేసిన విధానం కోసం మీ వందనాలు. మీ సన్నిధికి నడిపించిన ప్రతి బిడ్డను బట్టి మీకు వందనాలు. అదేవిధంగా నాయన రావాల్సిన బిడ్డను మీరు ప్రేరేపించి మీ సన్నిధికి నడిపించండి. నాయన వారందరూ కూడా మాతో కలిసి నిన్ను స్తుతించి ఆరాధించి మహింపరిచే భాగ్యం దయచేయండి. అదేవిధంగా ప్రభా, కూడి ఉన్న ప్రతి బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఇప్పటి వరకు నిన్ను పాటల ద్వారా మహింపరిచిన ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించండి ప్రభా. అదే రీతిగా తండ్రి, మీ వాక్యాన్ని మేము ధ్యానం చేయబోతుండగా మీ పరిశుద్ధాత్మ యొక్క సహాయం మాకు అందించి మీరు మాతో ఉండి మాతో మాట్లాడి మా జీవితాలకు నేటి ఆత్మీయ ఆహారంగా ఈ వాక్యాన్ని మేము తీసుకొని వాక్యానుసారంగా మేము జీవించడానికి, బ్రతకడానికి సహాయం దయచేసి మీ నామానికే మహిమ ఘనత ప్రభావం తెచ్చుకొని ఇక్కడ సాతానికి, చీకటికి, అల్లరికి ఏ మాత్రం చోటు లేకుండా సహాయం చేసి నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి పెట్టుకుని ప్రార్థిస్తున్నాను మా తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో మరి ఈరోజు ఆదివారం ఆరాధనకు మిమ్మల్ని ఆహ్వానించగానే ప్రేమతో వచ్చిన మీకు వందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి దేవుని మాటలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడు మంచి అవకాశాన్ని మనకు దయచేశాడు. ఈ సంవత్సరంలో ఇది మొదటి ఆదివారం, 2026 సంవత్సరంలో ఇది మొదటి ఆదివారం. ఈ మొదటి ఆదివారంలో దేవుడు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉండగా మనం జాగ్రత్తగా లేఖనాలను ధ్యానం చేద్దాం. చూడండి, లూకా సువార్త 13 అధ్యాయం, లూకా సువార్త 13 అధ్యాయం, లూకా సువార్త 13 అధ్యాయం 6వ వచనం నుండి మనం చదువుకుందాం.
మరియు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను. ఒక మనుషుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. అతడు దాని పండ్లు వెతక వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు. గనుక అతడు, ఇదిగో 3 ఏండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టున పండ్లు వెతుకుచున్నాను గాని ఏమీ దొరకలేదు. దీనిని నరికివేయుము, దీని వలన ఈ భూమియు ఎలా వ్యర్థమైపోవాలని ద్రాక్ష తోట మాలితో చెప్పెను.
చాలు చాలు. ఈ చదువుకున్న వాక్యంలో అంజూరపు చెట్టును గురించి వ్రాయబడింది. అంజూరపు చెట్టు ఒకటి ద్రాక్ష తోటలో నాటబడి ఉన్నది. దానికి ఒక యజమానుడు ఉన్నాడు. ఆ తోటకి ఒక కావలివాడు ఉన్నాడు. అంజూరపు తోటలో, క్షమించండి, ద్రాక్షావల్లి తోటలో అంజూరపు చెట్టు నాటబడింది. దానికి ఒక యజమానుడు ఉన్నాడు, దానికి ఒక కావలివాడు ఉన్నాడు. ఈ విషయాల్ని గుర్తుపెట్టుకోండి. చూడండి, యజమానుడి యొక్క ఉద్దేశం ఏంటంటే, అంజూరపు చెట్టు నాటినప్పుడు ఆయన ఉద్దేశం ఏంటంటే ఇది సంవత్సరానికల్లా ఫలించాలి అని. అంజూరపు చెట్టు నాటిన యజమానుని యొక్క ఉద్దేశం ఏంటంటే, ఆ చెట్టు నాటేటప్పుడు ఆయన అనుకున్నాడు సంవత్సరంలోపు ఇది కాపు కాయాలి అని. ఆ ఉద్దేశంతో దాన్ని నాటాడు. ఆ కాపలా ఉండేటువంటి కావలి వ్యక్తి దానికి కావలసిన నీరు, ఎరువు అన్ని సప్లై చేస్తూ దాన్ని జాగ్రత్తగా చూస్తూనే ఉన్నాడు.
అయితే సంవత్సరం తర్వాత వచ్చాడు. ఆయన నాటిన సంవత్సరం తర్వాత వచ్చి ఆ చెట్టును చూశాడు. చూసినప్పుడు దానికి ఫలాలు లేవు. యజమానుడు చాలా బాధపడ్డాడు. ఎందుకు? ఆయన సంవత్సరానికే కాపు కాసిద్ది అని అనుకున్నాడు ఆయన, కానీ కాయలేదు. ఆ సంవత్సరం బాధతో తిరిగి వెళ్ళిపోయాడు. మళ్ళీ రెండో సంవత్సరం వచ్చాడు, మళ్ళీ ఆ చెట్టును చూశాడు. అయినా అప్పటికీ అది కాపు లేదు. మళ్ళీ బాధతో తిరిగి వెళ్ళిపోయాడు. మూడో సంవత్సరం వచ్చాడు. మూడో సంవత్సరం వచ్చిన తర్వాత చూస్తే అప్పుడు కూడా అది కాపు లేకుండా ఉండిపోయింది. యజమానుడు 3 సంవత్సరాలు దాన్ని వెతుకుతూ వచ్చాడు. 3 సంవత్సరాలుగా అది ఫలం లేకుండా జీవిస్తుంది. కొన్ని చెట్లకి ఒక సమయం ఉంటుంది. ఆ సమయానికల్లా ఎదుగుతాయి, ఆ సమయానికి అవి ఫలిస్తాయి. ఆ చెట్లకు ఉన్న సమయం అది. అలాగే ఈ అంజూరపు చెట్టు కూడా ఒక సమయం ఉంది, ఆ సమయానికి అది ఫలించాలి. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అదేమో ఆకులతో ఉంది, పచ్చగా ఉంది, సమృద్ధి అయిన నీరు తీసుకుంటుంది, మంచి బలం దానికి ఉంది, చాలా లోతైన ఏరు కలిగి ఉంది. కానీ అన్ని రకాలుగా అది చాలా సమృద్ధిగా పుష్టిగా ఉంది, కానీ ఫలం మాత్రం లేదు. ఏమండి, జాగ్రత్తగా ఆలోచించండి. యజమానుడు ఏ ఉద్దేశంతో ఆ చెట్టు నాటాడో అది లేదు దానికి. ఆ యజమానుడి నుండి కావలసినవన్నీ పొందుకుంటుంది, కానీ ఆ యజమానుడి యొక్క ఉద్దేశం మాత్రం ఆ చెట్టు నెరవేర్చడం లేదు. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? దేవుడు ఆ చెట్టుని నిన్ను నన్నుగా పోల్చి చెప్తున్నాడు. ఒక వ్యక్తి రక్షింపబడినప్పుడు దేవుడు అనుకున్నాడు, ఈ వ్యక్తి ఇదిగో ఈ సంవత్సరంలోపు ఇదిగో ఈ కార్యాలు చేసి ఇలా ఫలిస్తాడు. ప్రతి విశ్వాసి గురించి దేవుడు ఇలాంటి ఆశ కలిగి ఉన్నాడు. వీళ్ళు నమ్మారు, మారు మనసు పొందారు, వాక్యాన్ని పొందుకుంటున్నారు, ప్రార్థనా జీవితాన్ని అనుభవిస్తున్నారు, అన్ని రకాలుగా వీళ్ళు దేవుని నుండి రావాల్సినవన్నీ పొందుకుంటున్నారు, తీసుకుంటున్నారు. కాబట్టి వీళ్ళు కూడా స్టార్ట్ చేసి ఫలిస్తారు అని దేవుడు ఆశపడ్డాడు. ఒక సంవత్సరంలో ఫలిస్తారు అనుకున్నాడు, కానీ వాళ్ళు ఫలించట్లేదు. 2 సంవత్సరాలు అయింది ఫలించట్లేదు, 3 సంవత్సరాలు అయింది ఫలించట్లేదు. కానీ మారు మనసు దగ్గర పొందిన దగ్గర నుండి మన జీవితాన్ని చూసుకుంటే మనం ఏం ఫలించామో, దేవుని కోసం ఏమి ఫలితాలను అనుభవించా దేవునికి అందించామో ఆలోచిస్తే ఏమీ లేదు. కొంతమంది 30 సంవత్సరాలు ఏముంటుంది దేవుని నమ్ముకొని ఏం చేయరు, బైబిల్ తీసుకొని చర్చికి వస్తారు, గుట్టు కూర్చుంటారు, తిరిగి లేచి వెళ్ళిపోతారు. కొంతమంది 50 సంవత్సరాలు ఉంటాయి, 50 సంవత్సరాల నుంచి మందిరానికి వస్తారు, గుట్టు కూర్చుంటారు, వెళ్ళిపోతారు. వాక్యం వింటా ఉంటారు, 50 సంవత్సరాలు వాక్యం వింటారు, కానీ వాళ్ళు ఫలించట్లేదు దేవుని కోసం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం నోట్ చేయాల్సిన ఒక విషయం ఉంది. అదేంటంటే దేవుడు మనకి ఎన్ని సంవత్సరాలు ఇచ్చాడో వాటిని దేవుడు కొలుస్తా ఉన్నాడు. నీకు ఎన్ని సంవత్సరాలు ఇచ్చాడో దేవుడు రాసుకుంటున్నాడు. మీరు గమనించి చూడండి, ఆదికాండం 5వ అధ్యాయంలో ఒక మాట రాసి ఉంది చూడండి. ఆదికాండం 5వ అధ్యాయం అంతా కూడా ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని తెలియజేస్తూ ఉంటుంది. చూడండి, 5వ అధ్యాయం 5వ వచనం. ఆదికాండము 5వ అధ్యాయం 5వ వచనం.
ఆదాము బ్రతికిన దినములన్నీ 930 ఏండ్లు.
చూడు, ఆదాము ఎన్ని సంవత్సరాలు బ్రతికాడో దేవుడు రాశాడా లేదా?
రాజు
930. ఇంకా కింద మీరు అన్ని చదువుకుంటూ పోండి అధ్యాయం మొత్తం. ఎవరెవరు ఎన్ని సంవత్సరాలు బ్రతికాడో దేవుడు రాశాడు. అంటే దేవుడు మన సంవత్సరాలు ఏం చేస్తున్నాడు?
లెక్క పెడతా.
రాసుకుంటున్నాడు ఆయన. దేవుడు మనం ఎన్ని సంవత్సరాలు ఈ లోకంలో జన్మించామో జీవించామో ఆయన రాస్తున్నాడు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచించండి. ప్రతి విశ్వాసి పట్ల దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే మనం ఒక సంవత్సరం లోపే ఫలించాలని. ఒక సంవత్సరం లోపే సంవత్సరానికి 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 కాపు పెరుగుతూ ఉండాలి. ఫలం లేని జీవితం దేవునికి దుఃఖం. మన సంవత్సరాలు ఆయన రాసుకుంటూ ఉన్నాడు, రాస్తున్నాడు. 90వ కీర్తన 2వ వచనంలో మీరు చూడండి. కీర్తన గ్రంథం 90వ అధ్యాయం 2వ వచనం.
పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు, యుగయుగములు నీవే దేవుడవు. నీవు మనుషులను మంటికి మార్చుచున్నావు. నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చుచున్నావు. నీ దృష్టికి 1000 సంవత్సరములు గతించిన నిన్నటి వలెనున్నవి.
చూడండి, ఇక్కడ మనకు దేవుడు ఏం చెబుతున్నాడు? తరతరములకు నీవే దేవుడవు, నరులారా తిరిగి రండి సెలవు ఇచ్చున్నావు. దేవుని దృష్టికి 1000 సంవత్సరాలు గతించిన నిన్నటి వలె. ఇక్కడ దేవుడు మన సంవత్సరాలు ఎన్ని గతించిపోతున్నాయో లెక్క పెడుతున్నాడు. తరతరాలు గతించిపోతున్నాయి మన సంవత్సరాలు, తరాలు తరాలు మారిపోతున్నాయి. కానీ ఆ దేవుడు కోరుకునే ఫలాలు మాత్రం మన జీవితంలో లేవు. తరాలు మారుతున్న ఫలితాలు. ఎంత ఘోరమైన సంఘటన ఇది. దేవుడు మన సంవత్సరాలు చూస్తున్నాడు. మనం ఎన్ని సంవత్సరాలు దేవుడిని నమ్ముకున్నామో ఆ సంవత్సరాలన్నీ దేవుడు చూస్తూ ఉన్నాడు, కొలుస్తూ ఉన్నాడు, ఆయన లెక్కిస్తూ ఉన్నాడు. దేవుడు కోరుకునే ఫలాలు మాత్రం మన జీవితంలో లేవు. ఎంత బాధాకరమైన విషయం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన సంవత్సరాలు దేవుడు కొలుస్తున్నాడు. ఇప్పుడు నన్ను దేవుడు చూస్తే నేను ఇతనికి 43 సంవత్సరాలు ఇచ్చాను, నా కోసం ఏం ఫలించాడు అని దేవుడు చూస్తాడు, లెక్క చూస్తాడు. నీ సంవత్సరాలను బట్టి ఇదిగో ఇన్ని సంవత్సరాలు ఫలానా వ్యక్తికి ఇచ్చాను నేను, ఇన్ని సంవత్సరాల్లో ఎన్ని ఫలాలు ఫలించాడని దేవుడు చూస్తాడు. ప్రతి విశ్వాసి పట్ల అలాంటి భావన దేవునికి ఉంది. దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకుంది, దేవుడు మనల్ని పిలుచుకుంది, దేవుడు మనల్ని ఆయన సన్నిధికి నడిపించుకుంది. ఎందుకంటే మనం ఫలించాలని. ఒక వ్యవసాయం చేసే వ్యక్తి ఏ ఉద్దేశంతో ఆయన ఆ నేలను దున్నుతాడు, ఆ నేలను శుభ్రం చేస్తాడు, ఆ నేలకు కావలసిన నీరు పెడతాడు, ఎరువులు వేస్తాడు, దానికి బలం రావడానికి కావలసినవన్నీ వేసి ఏ ఉద్దేశంతో అంత కష్టపడతాడు అంటే దాని నుండి ఫలం రావాలి. అలాగే దేవుడు కూడా మనల్ని నిర్మించి మనల్ని ఏర్పాటు చేసుకుని ఆయన స్వహస్తాలతో ఆయన స్వరూపమందు ఆయన పోలిక చొప్పున నిర్మించుకుంది. ఎందుకంటే మనం ఆయన కోరుకున్నట్టుగా ఫలిస్తాం. అవ్వ ఆదాములు దేవుడు చేసినప్పుడు వాళ్ళని ఆశీర్వదించి చెప్పాడు, మీరు ఫలించి అభివృద్ధి చెందండి, ఫలించండి, ఫలించండి, ఫలించండి అని దేవుడు బైబిల్ గ్రంథంలో చాలా సందర్భాల్లో చాలా మందితో చెప్పాడు. ఈ రోజున మనకు కూడా దేవుడు అదే ఉద్దేశంతో చెబుతున్నాడు, మనం ఫలించాలి, మనం ఫలించాలి. మన దినములు మన సంవత్సరాలు దేవుడు ఆయన లెక్కలో రాస్తున్నాడు. అంతేకాదు, మనకు దేవుడిచ్చిన ఆ సంవత్సరాల్లో మనం ఎలా బ్రతుకుతున్నామో కూడా దేవుడు రాస్తున్నాడు. చూడండి, నేను మీకు పరిశుద్ధ గ్రంథంలో చూపిస్తాను. మత్తయి సువార్త లూకా సువార్త 16వ అధ్యాయం, లూకా సువార్త 16వ అధ్యాయం 25 వచనం.
అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవితకాలమందు నీకు ఇష్టమైనట్టు సుఖము అనుభవించితివి, అలాగుననే లాజరు కష్టమును అనుభవించినని.
చాలు చాలు. అబ్రహాము ఏమంటే ధనవంతుడితో ఏం మాట్లాడుతున్నాడు తెలుసా? కుమారుడా, నీకిష్టమైనట్టుగా నీ సుఖాన్ని నీవు అనుభవించావు. అంటే ధనవంతుడి జీవితంలో అతని దినాలు ఎలా ఉన్నాయి, ఎలా బ్రతుకుతున్నాడు, ఎలా జీవిస్తున్నాడో దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు. నీకు ఇచ్చినటువంటి దినాల్లో, రోజుల్లో నీవు బహుగా సంతోషపడ్డావు, సుఖపడ్డావు, ఆనందపడ్డావు. ఆయన ఏం చెప్పుకున్నాడు? తన ప్రాణంతో ఏం చెప్పాడు? నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము.
ఇనుము సుఖించు.
ఆ తర్వాత నెక్స్ట్ డైలాగ్ ఏంటి? అనేక సంవత్సరాలకు నేను నీకు ఆస్తి సమకూర్చాను. అంటే సమకూర్చుకున్న ఆస్తిని బట్టి అతను అనుకుంటున్నాడు, నాకు డబ్బు ఉంది కాబట్టి నేను తింటాను, తాగుతాను, సుఖపడతాను. అబ్రహాం కూడా అదే చెప్తున్నాడు, నీకిష్టమైనట్టుగా నువ్వు సుఖాన్ని అనుభవించు. అంటే ధనవంతుడి జీవితం దేవుడు ఏం చేస్తున్నాడు? అతనికి ఇచ్చిన ఆయుష్ కాలంలో ఎలా బ్రతుకుతున్నాడో రాస్తున్నాడు చూడండి. మనం ఎలా బ్రతుకుతున్నామో దేవుడు మన గురించి రాస్తాడు. నువ్వు నీ ధనాన్ని బట్టో, లేకపోతే నీ బలాన్ని బట్టో, లేక నీ జ్ఞానాన్ని బట్టో నువ్వు ఎలా బ్రతుకుతున్నావో దేవుడు రాస్తాడు. దేవుడు నిన్ను అడుగుతాడు. ఇప్పుడు సమయం వచ్చింది, అబ్రహాము ఆ ధనవంతుడిని అడుగుతున్నాడు, నీకిష్టమైనట్టుగా నీవు సుఖపడ్డావు. అతని బ్రతుకు దినాలన్నీ చూస్తే అతని జీవితంలో దేవుడు లేడు. అతని జీవితంలో దేవుడు లేడు. ఒక ఆయన ఒక మంచి ఉపమానం చెప్పాడు. ఒక యవనస్తుడు అంట ఎగ్జామ్ రాసి వచ్చి పార్కులో బెంచ్ మీద కూర్చొని ఉన్నాడు. ఒక సేవకుడు సంఖలో బ్యాగ్ తగిలించుకొని కరపత్రాలు పంచుతూ వెళ్తున్నాడంట. ఈ అబ్బాయిని చాలాసేపు చూశాడంట. ఏదో ఒకలా ఉన్నాడు ఇతనని చెప్పి కాసేపు మాట్లాడదామని వెళ్ళిపోయి మాట్లాడుతున్నాడు. ఏందయ్యా ఇక్కడ కూర్చొని చాలా విచారంగా ఉన్నావు, ఏంటి నీ పరిస్థితి అంటే, ఏం లేదంటే ఎగ్జామ్ రాసి వచ్చాను, ఎగ్జామ్లో పాస్ అవుతానో ఫెయిల్ అయిపోతానో భయం వేసేస్తుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు అన్నాడు. సరే పాస్ అయిపోతే ఏంటి నీ పరిస్థితి, ఏం చేస్తావు అన్నాడంట. పాస్ అయితే చేసేది ఏముందండి, ఉద్యోగం వస్తే కమ్మగా మంచి ఇల్లు, తర్వాత మంచిగా స్థలం కొనుక్కుంటాను, ఇల్లు కట్టుకుంటాను, చక్కగా బండి కొనుక్కుంటాను, లేకపోతే కారు కొనుక్కుంటాను. సరే అదే ఆ దేవుడు నిన్ను పాస్ చేసి చక్కగా నీకు ఉద్యోగం ఇస్తాడు, అన్నీ కట్టుకుంటావు, ఇల్లు అన్నీ వస్తాయి నీకు. ఆ తర్వాత ఏం చేస్తావు అన్నాడు. ఇక ఆ తర్వాత ఏముందండి, పెళ్లి చేసుకుంటాను అన్నాడు. సరే దేవుడు పెళ్లి కూడా చేస్తాడు నీకు, పెళ్లి తర్వాత ఏం చేస్తావు అన్నాడు. పెళ్లి తర్వాత ఇంక చేసేది ఏముందని పిల్లల్ని కంటాను అన్నాడు. సరే దేవుడు పిల్లల్ని కూడా ఇస్తాడు, పిల్లల తర్వాత ఏంటి అని అడిగాడు. పిల్లల తర్వాత ఏముందండి, ఇంకా వాళ్ళని బాగా చదివించుకోవాలి, మళ్ళీ వాళ్ళని బాగా అభివృద్ధిలోకి తీసుకురావాలి, వాళ్ళ కోసం చాలా సంపాదించి పెట్టాలన్నాడు. సరే ఆ పిల్లల్ని ఇస్తాడు దేవుడు, నీ వాళ్ళకి సంపాదన అన్నీ ఇస్తాడు. ఆ తర్వాత ఏం చేస్తావు అన్నాడు. ఆ తర్వాత ఇంక చేయడానికి ఏముందండి, మళ్ళీ వాళ్ళ పెళ్ళిళ్ళు చేయాలన్నాడు. సరే వాళ్ళ పెళ్ళిళ్ళు కూడా చేస్తావు, ఆ తర్వాత ఏంటండి వాళ్ళకి పిల్లలు పుట్టాలంటే ఆ పిల్లల్ని మళ్ళీ వాళ్ళ పిల్లల భవిష్యత్తు చూడాలి, వాళ్ళ పిల్లల భవిష్యత్తు చూస్తావు. ఆ తర్వాత ఏంటన్నా, తర్వాత ఏంటంటే అసలు ఆడి జీవితంలో అరే దేవుడు నాకు ఇవన్నీ ఇస్తున్నాడు, నేను దేవుడిని నమ్ముకోవాలి, దేవుడు నాకు ఇవన్నీ దయచేస్తున్నాడు కాబట్టి నేను దేవుడిని కనపరచాలని దేవుడు అనే పదమే రాలేదు. మన బతుకులు ఎలా ఉన్నాయంటే మనం ఏం తిందుమా, ఏం తాగుదుమా, ఏం ధరింతుమా, లేకపోతే ఏం సంపాదిద్దుమా, మా పిల్లలకి ఏం సంపాదిద్దుమా, లేకపోతే వాళ్ళకి ఏం సంపాదిద్దాం, ఇదే ఆలోచన మనకి. ఎలా బ్రతకాలి, ఎలా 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 ఎలా.
అతని జీవితం మొత్తంలో దేవుడు అనే పదాన్ని వాడలేదంట. మన జీవితాలు కూడా అలాగే ఉన్నాయి. ఈ ధనవంతుడి జీవితం కూడా అలాగే ఉంది. అతను అనుకుంటున్నాడు, నా దినాలన్నింటిలో నేను సుఖపడాలి. నా చదువు మళ్ళీ ఇంకొకసారి చదువు, ఆ మాట చాలా బాగుంటుంది. 16 అధ్యాయం 25 వచనం.
అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవిత కాలమందు
నీవు నీ జీవిత కాలమందు నీకిష్టమైన
నీకిష్టమైనట్టు సుఖము అనుభవించితివి.
అది నీకిష్టమైన సుఖాన్ని అనుభవించావు. నీకిష్టమైన సుఖం. మనం జీవించే దినాలన్నింటిలో మనకిష్టమైన సుఖాలు ఉన్నాయేమో జాగ్రత్తగా పరిశీలించుకోవాలి. అసలు ఈ ధనవంతుడి జీవితంలో దేవుడు లేడు. విచిత్రమైన విషయం ఏంటో తెలుసా? అబ్రహాం ఏమని పిలిచాడు ముందు? ఆయన ఏమని పిలిచాడు? కుమారుడా అన్నాడా లేదా?
కుమారుడా.
ధనవంతుడు అబ్రహాంని ఏమని పిలిచాడు? తండ్రివైనా అబ్రహామా అన్నాడు.
అబ్రహాం.
అసలు ఈ కలెక్షన్ ఏంటో మనం అర్థం చేసుకుంటే, ఈయన తండ్రి అని పిలవటం ఏంది, ఆయన కుమారుడు అని పిలవటం ఏందని నేను బాగా ఆలోచించాను. ఆలోచిస్తే బైబిల్ చెబుతుంది, అబ్రహాము విశ్వాసులకు తండ్రి.
తండ్రి.
అంటే ఇతను ఎవరు? ధనవంతుడు ఎవరనుకుంటున్నారు మీరు?
అబ్రహాం.
దేవుణ్ణి తెలియనోడు కాదు ఇతను, దేవుణ్ణి ఎరగని వాడు కాదు, దేవుడు తెలిసిన వాడే. అంటే ఒక విశ్వాసి. అబ్రహాం విశ్వాసులకు తండ్రి.
తండ్రి.
కాబట్టి ఇతను ఒక విశ్వాసి. విశ్వాసి జీవితంలో ఎవరు లేరు? దేవుడు లేడు. తనకిష్టమైన సుఖం తప్ప అతని జీవితంలో దేవుడు లేనే లేడు. మన దినాలు, మన సంవత్సరాలు ఇలాంటి పరిస్థితిలో ఉన్నాయేమో పరిశీలించుకోవాలి. దేవుడు లేని సంవత్సరాలు, దేవుడు లేని దినాలు, దేవుడు లేని సుఖాలు, దేవుడు లేని సుఖాలు. లాజరు గురించి ఏం చెప్పాడు? అలాగే లాజరు బాధను అనుభవించాడు. నువ్వు సుఖపడ్డావు, బాధపడ్డాడు లాజరు. లాజరు ఎక్కడున్నాడు? నువ్వు ఎక్కడున్నావు? నీకు ఇష్టమైన సుఖాలు అనుభవించి నువ్వు ఎక్కడున్నావు? బాధను అనుభవించిన లాజరు ఎక్కడున్నాడు? కాబట్టి దేవుడు మన జీవితంలో ఉన్నటువంటి ఆ దినాలను కూడా లెక్క పెడుతూ ఉన్నాడు.
లెక్క
సంవత్సరాలు లెక్క పెడుతున్నాడు, దినాలు లెక్క పెడుతున్నాడు.
దినాలు.
ఆ దినాల్లో నువ్వు ఎలా బ్రతుకుతున్నావో కూడా ఆయన రాస్తున్నాడు. ఎగ్జాంపుల్గా నేను ధనవంతుడి గురించి చెప్పాను. కొంతమంది ఒక మంచి నిర్ణయాన్ని తీసుకున్నారు దేవుని కోసం, దేవునితో గడిపేటువంటి విషయాల్లో కొంతమంది కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. అవి మనం చదువుకొని ముగించుకుందాం. చూడండి, కీర్తన గ్రంథం 27వ అధ్యాయం 4వ వచనం చూడండి. కీర్తన గ్రంథం 27వ అధ్యాయం 4వ వచనం.
యెహోవా యొద్ద ఒక వరం అడిగి తిని, దానిని నేను వెతుకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవితకాలం అంతయు
నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను.
నివసింప. ఆమేన్.
ఏంటి అసలు ఈ నిర్ణయం ఏంటో చూడండి. దావీదేమంటున్నాడంటే, నా జీవితకాలం అంతయు నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను, ఆయన ప్రసన్నతను చూచుటకు, ఆయన ఆలయంలో ధ్యానించుటకు. ఇంకా చాలా ఉన్నాయి, ఆ మూడు మాటలు చెప్పాను. దావీదు మంచి నిర్ణయం తీసుకున్నాడు. నేను నా జీవిత కాలం అంతా దేవుని మందిరంలో నివసించాలి.
ఆయన వాక్యాన్ని ధ్యానం చేయాలి. ఆయన మందిరంలో, ఆయన నివాసంలో నేను నివసించాలి. ఎంత గొప్ప నిర్ణయం, ఎంత మంచి నిర్ణయాన్ని ఆయన తీసుకున్నాడో మీరు గమనించండి. దేవుని మందిరంలో నివసించడానికి ఇష్టపడిన దావీదు, తన దినాలన్నిటినీ దేవుని సన్నిధిలో గడపాలనుకుంటున్న దావీదు. ధనవంతుడు తన దినాలన్నీ కూడా సుఖపడాలని కోరుకున్నాడు. తాను తినటం, తాగటం, సంపాదించుకోవడం తప్ప వేరేం లేదు. కానీ నేను నా జీవితాంతం నేను యెహోవా సన్నిధిలో నివసింపగోరేదను. 104వ కీర్తన, 104వ కీర్తన 3వ వచనం కూడా చదువుదాం.
జలములలో ఆయన తన గదుల దూలములను వేసి ఉన్నాడు.
దూలములను వేసి
మేఘములను తనకు వాహనముగా చేసుకొని గాలి రెక్కల మీద.
నేను తప్పు రాసుకున్నాను వాక్యం. 116:2 చూడండి.
ఆయన నాకు చెవియొగ్గెను.
ఆయన నాకు చెవియొగ్గెను. కావున నా జీవిత కాలమంతయు నేను
నా జీవిత కాలమంతయు
నేను ఆయనకు మొరపెట్టెదను.
ఆయనకు మొరపెట్టుదును.
నేను నా జీవితాంతం దేవుడికి ప్రార్థన చేసుకుంటాను. ఒకటి, నా జీవితాంతం ఆయన సన్నిధిలో గడుపుతాను. రెండు, నా జీవితకాలం అంతా కూడా నేను దేవునికి మొరపెడతాను. నేను చెప్పిన ఆ రిఫరెన్స్లో ఏముంటుందంటే, నా జీవితాంతము నేను యెహోవాను కీర్తించేదను. నేను క్రొత్త క్రొత్త పాటలతో నా జీవితాంతము నేను యెహోవాను కీర్తించేదను అని రాస్తాడు. నేను ఆయన మందిరంలో నివాసం నా జీవితకాలం, నా జీవితాంతం నేను యెహోవాకు క్రొత్త కీర్తనలు పాడేదను. నా జీవితాంతం యెహోవాకు నేను మొరపెట్టాను. ఇది ఆయన నిర్ణయాలు. మంచి మంచి నిర్ణయాలు తీసుకున్నాడు దావీదు. దేవుని సన్నిధిలో బ్రతకడానికి, దేవుని సన్నిధిలో మొరపెట్టడానికి, దేవుని సన్నిధిలో క్రొత్త పాటలు పాడడానికి, దేవుని ఆలయానికి ప్రజలను నడిపించడానికి క్రొత్త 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 ఆలోచనలు, ఉద్దేశాలు, ఆయన నిర్ణయాలు తీసుకున్నాడు దేవుని కోసం. తన ఇష్టమైన భోగాలు అనుభవించవచ్చు, కానీ దావీదు అలాంటి నిర్ణయాలు తీసుకోలేదు. దేవుని సన్నిధిలో గడపడానికి ఆయన నిర్ణయాలు తీసుకున్నాడు. ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం 9వ వచనంలో ఓ చక్కని మాట రాయబడింది, చూద్దాం. ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం 9వ వచనం.
అయితే నీవు జాగ్రత్త పడుము. నీవు కన్నులారా చూచిన వాటిని మరువక ఉండునట్లును, అవి నీ జీవితకాలమంతయు నీ హృదయంలో నుండి తొలగిపోకుండానట్లు నీ మనసును బహు జాగ్రత్తగా కాపాడుకునుము. నీ కుమారులకు నీ కుమారుల కుమారులకు వాటిని
చాలు చాలు. నీ జీవితకాలం అంతయు ఏం చేయాలంట? వాటిని నిలుపుకో.
నీ హృదయంలో నిలుపుకోవాలి.
దేవుని లేఖనాలు నీ హృదయంలో నిలుపుకో. నీ జీవితకాలం అంతా దేవుని లేఖనాలు నిలుపుకొని నీ నీ కుమారులకు, నీ కుమార్తెలకు వాటిని అభ్యసించు. దేవుడు తన వాక్యాన్ని నింపుకోమంటున్నాడు. మనం ఫైనల్గా చెప్తున్నాను, ప్రార్థనా జీవితంలో, దేవుని సన్నిధి విషయంలో, దేవుని కీర్తించే విషయంలో, దేవుని లేఖనాలు జరిగే విషయంలో ఆనంద గానాలు, ఆనంద కీర్తన మన గృహం నుండి బయటకు వచ్చి వెదజల్లే విధంగా మనం జీవించాలి. ఈ జీవితం చాలా ఉపయోగకరమైంది, చాలా మంచిది.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో దేవుడు మనకిచ్చిన ఈ లేఖనాలు చాలా మంచివి. ఇవి పాటిస్తే మనం ఫలిస్తాం. దావీదు అన్నాడు కదా మొదటి కీర్తనలో, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గం నిలువక, అపహాసకులు కూర్చునే చోట కూర్చునక, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రములు తను ధ్యానించేవాడు అన్నాడు. అతడు నీటి కాలువ యోర నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు అది అతడు చేయునదంతయు అది సంగతి.
చెట్టు వలె నుండును. సఫలము.
కాబట్టి అలా బ్రతికితే మనం, అలా జీవిస్తే మనం ఫలిస్తాం, కానీ లేకపోతే మనలో ఫలితాలు రావు, ఉండవు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు కూడా అలా ఫలించాలని ప్రేమతో తెలియజేస్తూ ఈ కొద్ది మాటలు ముగిస్తున్నాను. దేవుడి వాక్కులు దీవించి ఆశీర్వదించును గాక. మన మధ్యలో సహోదరుడు జక్కయ్య పాస్టర్ గారు ఉన్నారు, వచ్చి ముగింపు ప్రార్థన చేస్తారు. ఈ కూటాన్ని ముగించుకుందాం.
సర్వశక్తి కృపా కనికరము కలిగిన దేవా, నీ స్తోత్రాలైనా. పరిశుద్ధాత్మ దేవుడా, ఇంతవరకు ప్రభా అమూల్యమైన మాటలను ఆయన ఏ విధంగా జీవించాలి ప్రభా, నీ యొక్క మాటలు మా హృదయంలో ఏ విధంగా ఉంచుకోవాలి, అలాగే నీ సన్నిధిలోను నీలోను ఏ విధంగా ఫలించాలి అనే విషయాల మీద మేము నేర్చుకున్నాం ప్రభా. అందుని బట్టి ప్రభా, ఇవి నేను విన్న వాక్యం ప్రభా మా హృదయాల్లో నేను భద్రపరచుకొని వాటిని నెమరు వేసుకొనుచు నీ వాక్యానుసారంగా జీవించే కృపను నాకును మాకును మా అందరూ దయచేయమని, నేను ఈ యొక్క పరిచర్యను కూడా ఆశీర్వదించండి, దీవించండి. కుటుంబాన్ని కూడా మీరు దీవించమని, నేను ప్రతి ఒక్క బిడ్డను కూడా ఆశీర్వాదాలతో నూతన ఆశీర్వాదాలతో ఆశీర్వదించి దీవించి కృపాక్షేమం దయచేయమని యేసుక్రీస్తు శక్తి గల ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
ప్రవేశ రక్తమే జయం, అపవాది క్రియలకు ప్రవేశ రక్తమే జయం, అపవాది క్రియలకు ప్రవేశ రక్తమే సంపూర్ణ విజయం, అపవాది క్రియలకు అనంతనాశనం. హల్లెలూయా, స్తుతి స్తోత్రం, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన క్రీస్తు యేసు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం సహకారం ఇప్పుడు ఎల్లప్పుడూ కూడి వచ్చిన బిడ్డలకు, రాలేని బిడ్డలకు, సకల పరిశుద్ధులకు సదాకాలం తోడైయుండి నడిపించును గాక. ఆమేన్. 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 అందరికి వందనాలు.